హాయ్ నమస్తే అండి. ఇలా చూడండి, కొంచెం రెండు టమాటాలు ఉన్నాయని కోసుకుంటున్నానండి. హైబ్రిడ్ టమాటాలు చూడండి ఎట్టుండి. చెట్టు అయితే పీకలేను, ఉంచాను. ఇక పూలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి అయితే ఎట్లా మనకి ఎంత ఈ మొక్కలకు పాపం ఎండ అయినా చూడండి పూలు ఎట్లా. మనం ఇచ్చే ఫెర్టిలైజరేనండి అంతే. మనం కొంచెం శ్రద్ధగా నీళ్ళు పోసుకోవాలి. కొంచెం ఈ మొక్క అయితే తీసుకొచ్చి పెట్టాలని పెడుతున్నానండి. ఎందుకంటే దీని పూలు చూడండి, పాపం ఇది హైబ్రిడ్ చెట్టు కదా, కొంచెం శుతిమెత్తంగా ఉంటుంది, అందుకే తీసుకొచ్చి పెట్టాను. ఈ మరీ మే నెలలో అయితే ఎండలు ఎక్కువ కదండి, అందుకే. పందిరి చూడండి ఎట్లా ఉందో, మధ్యలో వేసామండి మొన్న తీసుకొచ్చి వేడేసుకున్నాం. మా ఆయన గారిని ఎట్నో బతంలాడి ఇది కట్టించానండి. ఎందుకంటే సొరతీగ బీర తీగలు అల్లించుకోవటానికి బాగుంటుందని ఈ పక్కకు పెట్టించానండి. అది సెంటర్లో ఉండే, అంతకుముందు ఏదో ఊరకట్ట పెట్టాం, సెంటర్లో ఉండే. చూడండి మొన్న తెంపాను గోకరకాయ చూడండి ఎట్లా ఉంది, మళ్ళీ వచ్చింది తెంపుకోవాలి. నేనైతే నీళ్ళు పోయటానికని వచ్చాను, చూసుకోలేదు. ఇక బెండకాయ చూడండి ఎట్లా కాసింది. ఇట్నే నాలుగు మొక్కలు పెట్టుకుంటే మనకి బాగుంటుందని కొంచెం శ్రద్ధగా చేసుకుంటే. పందిరి చూడండి, మన స్టాండ్లు పెద్ద పెద్ద స్టాండ్లు అవన్నీ తీసుకొచ్చుకోకుండా మాకున్న బొంగుల్ని అప్పుడు తీసుకొచ్చి ఆ బొంగు కర్రలతో కట్టించుకున్నానండి. ఉన్న ఉన్నన్నాళ్ళు ఉంటుంది, మనమేం పైసా ఖర్చు పెట్టకుండా కట్టుకున్నది ఇది. కనీసం నేను తాళ్ళు కూడా తెప్పిలేదండి, అయ్యే కట్టించాను తీసి. పాత చీరని చింపించి ఆడ కట్టి కట్టించా. ప్రస్తుతానికైతే మనకు రేపు అవసరానికి ఇది పనిచేసిద్ది. ముందు ముఖ్యంగా మనం మొక్కలు పెట్టుకున్నప్పుడు అల్లించుకోవటానికి, తర్వాత సంగతి తర్వాత ఏమో అప్పుడు చూద్దాం తర్వాత. ఇవన్నీ అయితే గ్రో బ్యాగులు మట్టితో నింపి పెట్టానండి. కొంచెం వేస్ట్ కంపోజర్ కలిపి నీళ్ళు చల్లుకు చల్లుతున్నాను రోజు. వీటిలో ఏ అయినా టమాటాలు కానీ మిరప మొక్కలు కానీ పెట్టుకోవాలని అప్పుడప్పుడు నీళ్ళు పోయటానికి వచ్చినప్పుడు చల్లుతున్నా వేస్ట్ కంపోజర్ నీళ్ళు. దాంట్లో అయితే అన్నీ కలిపాను. అయితే యాప పిండి అయితే లేదండి, యాపాకు, వరి పొట్టు, ఇది మేకల ఎరువు, మట్టి పొట్టు అన్నీ కలిపి ఒకసారి పెట్టుకున్నది నింపి పెట్టాను. తర్వాత రేపు మనం మొక్క పెట్టుకునేటప్పుడు మళ్ళీ కొంచెం యాప పిండి ఉంటే కలిపి మట్టిలో మళ్ళీ కొంచెం పోసుకొని మొక్కలు పెట్టుకోవచ్చు అని ముందైతే ఇదిగో తయారు చేసి పెట్టుకున్నాను. కొన్ని కొన్ని బ్యాగులు పెట్టాను, కొన్ని అయితే ఉన్నాయి. ఇది చిలకడ దుంప అండి. చిలకడ దుంపలు వచ్చింది రాదు. నేనైతే ఫస్ట్ సారి పెట్టాను. చిన్న ఒక దుంప తీసుకొచ్చి దాన్ని ఒక గ్లాసులో పెట్టి ఏర్లు వచ్చినాక పెట్టానండి. అల్లుకుంది, బాగానే అల్లుకుంది. అది కాసేది ఎట్నో కానీ నాకు తెలియదు, కానీ ముందు మట్టుకి గంప నిండా అల్లుకుంది.
బెండకాయలు అయితే తెంపేద్దామండి, ఎందుకంటే మొన్న నాలుగు కాయలు తెంపాను, అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇదైతే ముడసపోయింది. ఇది చూడండి, ఇది నల్ల పసుపు అంటే ఇది ఏడబడిందో కంపోస్ట్లో ఏడొచ్చిందో నాకు తెలియదు. ఇది బెండ చెట్టు పెట్టాను, బెండ చెట్టులో పడి మలిసింది కావాలా. ఇది నల్ల పసుపు ఏడు సారు ఉంది, మరి మామూలు పచ్చ పసుపు తెలియదు. ఎందుకు తీసేయటం అని పెట్టాను, తర్వాత కుండీలో పెడదాంలే అని. ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం ఆగి ఒక వర్షం పడ్డాకైనా తీసి ఏరే దాంట్లో పెట్టాలని పెట్టా. ఇదైతే తీగజాతి మొక్కల కోసం ఇది నింపుతున్నానండి. మట్టి పోసి ఇది పుల్లు చేసి పెట్టానంటే విత్తనాలు పెట్టుకోవటానికి బాగుంటుందని ఇదే పెట్టుకున్నా. ఇవన్నీ తయారైతే చేసి పెట్టుకున్నా. చూసారా మల్బరీ చిన్న మొక్క, మొన్న ఒక్కసారి కాసింది ఫుల్లుగా. మళ్ళీ క్రాప్ చూడండి ఎట్లా వచ్చిందో, ఫుల్లుగా వచ్చింది. అయితే ఈ కాయ బాగా స్వీట్ అండి, బాగుంటుంది. దాని క్రాప్ చూడండి ఎట్లా ఉందో. అంతేనండి, బాయ్.